హాయ్ గైస్, ఈ వీడియోలో మనం iQOO వాళ్ళు రీసెంట్గా మన ఇండియాలో లాంచ్ చేసిన iQOO Z9 mobile unboxing అయితే చూడబోతున్నాం. ఈ మొబైల్ అనేది చాలా హైప్ని అయితే ఇండియాలో క్రియేట్ చేసింది. ఎందుకంటే దీని ప్రైజింగ్ అనమాట. వీరు అబౌవ్ 20,000 రూపీస్ స్పెసిఫికేషన్స్ని బిలో 20,000 రూపీస్కే అందిస్తున్నారు. వీరు పెట్టిన ప్రైస్కి అండ్ స్పెసిఫికేషన్స్కి వర్తి మొబైల్ అనేది చెప్పాలి. దీని ప్రైస్ 20,000 ఉంటే 2,000 బ్యాంక్ ఆఫర్తో కలిపి 18,000కి అయితే మనకు రావడం జరిగింది. ఇక మొబైల్ బాక్స్ బ్యాక్ సైడ్ కనుక చూసుకుంటే కొన్ని స్పెసిఫికేషన్స్ అయితే ఇచ్చారు. ఇది 8GB 128GB model అనమాట. మనం ఆర్డర్ పెట్టిన దాని కలర్ వచ్చేసరికి బ్రష్డ్ గ్రీన్ కలర్. ఇక దీని సార్ వాల్యూ కూడా అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. దీని బాడీ సార్ వాల్యూ వచ్చేసి 1.6 what per KG అయితే ఉంది. ఇక హెడ్ సార్ వాల్యూ వచ్చేసి 84 what per KG అయితే ఉంది. యాజ్ పర్ ఇండియన్ స్టాండర్డ్ ప్రకారమే సార్ వాల్యూ అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక దీని ఎంఆర్పి ప్రైస్ చూసుకున్నట్లయితే 24,999గా అయితే ఉంది. ఇక మనం అన్బాక్సింగ్ చేస్తూ మిగతా స్పెసిఫికేషన్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. బాక్స్ మీద చూసుకున్నట్లయితే iQOO Z అని అయితే రాసింది. బాక్స్ ఓపెన్ చేసి చూసినట్టయితే ఫస్ట్ మనకి మొబైల్ ఫోన్ ఉంది, చూసారా? దీన్ని వీళ్ళు బ్రష్డ్ గ్రీన్ కలర్ అని చెప్పేసి అయితే పిలుస్తున్నారు. ఇక మొబైల్ ఫోన్ పక్కన పెట్టి బాక్స్ లో ఇంకా ఏమి ఇచ్చారో చూద్దాం. ఇందులో అయితే వీరేం మిస్ చేయరు, కేస్ ఇంకా ఛార్జర్ కూడా అయితే ఇస్తారు. కొన్ని కంపెనీలు అయితే ఇప్పుడు ఛార్జర్ మిస్ చేస్తున్నాయి కదా, బట్ ఇందులో మాత్రం కేస్ ఇంకా ఛార్జర్ కూడా అయితే ఇస్తున్నారు. ఒక TPU కేసుని అయితే ప్రొవైడ్ చేశారు. ఇక కొంత పేపర్ వర్క్ అయితే ఉంది. ఇక మనం ఛార్జింగ్ కెపాసిటీని చూసుకున్నట్లయితే ఇందులో 5000 mAh battery వస్తుంది and 44 watts super fast charging అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఒక టైప్ C cable కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ఛార్జర్ని యూజ్ చేసి మీరు 1.5 అవర్లో 0 to 100% అయితే ఛార్జ్ చేయొచ్చు అని అయితే చెప్తున్నారు. ఇక మనం మొబైల్ని అయితే చూద్దాం. మొబైల్ని అయితే ఒక ప్లాస్టిక్ కవర్లో ఇచ్చారు. వీటన్నిటిని పక్కన పెట్టేసి మొబైల్ ఓవర్ అయితే చూద్దాం. మొబైల్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇది కొత్త డిజైన్ అయితే చెప్పాలి. ఒక గ్రీనిష్ డిజైన్లో అయితే మొబైల్ని అయితే ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది. iQOO కొత్తగా అయితే ట్రై చేసిందని చెప్పొచ్చు. కెమెరా మాడ్యూల్ కూడా చూసుకున్నట్లయితే చాలా పెద్దగా అయితే ఇచ్చారు. కెమెరా డిజైన్ కూడా చాలా బాగుంది. బాటంలో చూసుకున్నట్లయితే iQOO branding ఉంది. ఇక రైట్ సైడ్ చూసుకున్నట్లయితే power button, volume up and down buttons అయితే ఉన్నాయి. ఇక మొబైల్ సైడ్ చూసుకున్నట్లయితే చాలా థిన్గా అనిపిస్తుంది. ఇది 7.83 mm థిన్నెస్ అయితే కలిగి ఉంది. ఈ బడ్జెట్లో ఇంత తక్కువ థిన్గా ఉండే మొబైల్ అయితే మనం చూడలేం. వెయిట్ కూడా ఎక్కువ వెయిట్ లేకుండా దీన్ని బాగా మేనేజ్ చేశారు. జస్ట్ 188 గ్రామ్స్ మాత్రమే వెయిట్ అయితే ఉంది. బాటమ్ ఆఫ్ the mobile చూసుకున్నట్లయితే మెయిన్ స్పీకర్ గ్రిల్ అయితే ఇచ్చారు and type C cable and secondary noise cancellation mic అయితే ఇచ్చారు. అండ్ ఫ్రంట్ చూసుకున్నట్లయితే 6.7 ఇంచుకు సంబంధించినటువంటి full HD plus super AMOLED డిస్ప్లేని అయితే ప్రొవైడ్ చేశారు. ఈ డిస్ప్లే 120 Hz refresh రేట్కి అయితే సపోర్ట్ చేస్తుంది అండ్ 1800 పీక్ బ్రైట్నెస్ నిట్స్ని అయితే ఇందులో యూస్ చేశారు. ఇక మొబైల్కి అయితే కేసెస్ చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది. మొబైల్ కేస్ వేసినా సరే లుక్ అనేది ఏం పాడవడం లేదు. మీరు మొబైల్ కేస్ కోసం వెతుక్కోకుండా సింపుల్గా బాక్స్లో కేసుని ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు ఇందులో అబ్జర్వ్ చేసినట్లయితే IR blaster అయితే ఇవ్వలేదు. ఇక మొబైల్ అయితే క్విక్గా సెటప్ చేసి హోమ్ స్క్రీన్లో అయితే కలుసుకుందాం. వైఫైని అయితే కనెక్ట్ చేస్తున్నాను. ఇక మొబైల్ అయితే సెటప్ చేసాం. ఇది సూపర్ AMOLED display కావడం వల్ల ఫింగర్ ప్రింట్ సెన్సార్ని ఇన్ డిస్ప్లేలో అయితే ప్రొవైడ్ చేశారు. ఇది ఒక మంచి విషయం అని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఇది out of the box Funtouch OS 14 Android 14 అయితే వస్తుంది. యూజర్ ఇంటర్ఫేస్ అయితే మీరు ఒకసారి చూసుకోవచ్చు.
మొబైల్ ఫస్ట్ లుక్ వచ్చేసరికి చాలా స్మూత్గా అయితే మొబైల్ అనిపిస్తుంది. మొబైల్లో కొంత బ్లోట్వేర్ని అయితే ఇచ్చారు. వాటిని మీరు అనవసరం అనుకుంటే అన్ఇన్స్టాల్ అయితే చేసుకోవచ్చు. మరీ ఎక్కువ బ్లోట్వేర్ అయితే లేదు, కొంత మాత్రమే బ్లోట్వేర్ అయితే ఉంది. ఇక ఇప్పుడు మనం ఒకసారి కెమెరాని అయితే ఓపెన్ చేసి చూద్దాం. కెమెరా ఇంటర్ఫేస్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇంప్రెషన్ కెమెరా చూసుకున్నట్లయితే క్లారిటీ అయితే బాగానే ఉంది. ఇమేజ్ని అయితే బాగానే క్యాప్చర్ చేస్తుంది. ఇమేజ్ క్యాప్చరింగ్ అనేది చాలా స్పీడ్గా అయితే ఉంది. ఇక కెమెరాలో ఫీచర్స్ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ అన్ని ఫీచర్స్ని అయితే ఇచ్చారు. ఇక మెయిన్గా మనం కెమెరాస్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ మొబైల్లో బ్యాక్ సైడ్ 2 కెమెరాస్ని అయితే ప్రొవైడ్ చేశారు. ఈ ఫోన్లో వీరు మెయిన్గా హైలైట్ చేస్తుంది కెమెరా. ఈ మొబైల్లో back side main camera 50 megapixel Sony IMX882 సెన్సార్ని అయితే యూస్ చేశారు. ఇక ఇందులో OIS సపోర్ట్ను కూడా అయితే ఇంక్లూడ్ చేశారు. అండ్ సెకండ్ కెమెరా వచ్చేసరికి 2 మెగాపిక్సెల్ డెప్త్ సెన్సార్ని అయితే యూస్ చేశారు. ఫ్రంట్ 16 మెగాపిక్సెల్ కెమెరాని అయితే యూస్ చేశారు. మెయిన్గా మాట్లాడుకోవాలంటే బ్యాక్ సైడ్ 50 మెగాపిక్సెల్ కెమెరా అనేది చాలా సూపర్గా అయితే ఉంటుంది. ఈ బడ్జెట్లో ఇది ఒక మంచి సెన్సార్ అయితే చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫొటోస్ని అయితే క్యాప్చర్ చేస్తుంది. కొన్ని కెమెరా శాంపుల్స్ని అయితే మీరు వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ ఇది మనకి AMOLED డిస్ప్లేతో రావడం వల్ల ఆల్వేస్ ఆన్ డిస్ప్లే సపోర్ట్ కూడా అయితే ఇందులో ఉంది. ఆల్వేస్ ఆన్ డిస్ప్లేలో చాలా క్లాక్స్ని అయితే ఇచ్చారు. మీకు కావాల్సిన క్లాక్ని కస్టమైజ్ చేసుకొని ఆల్వేస్ ఆన్ డిస్ప్లేగా కూడా అయితే యూస్ చేసుకోవచ్చు. ఇక ఇందులో ప్రాసెసర్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ సెగ్మెంట్లో ఫుల్లీ లోడెడ్ అండ్ వర్తి ప్రాసెసర్ని అయితే యూస్ చేశారు. ఇందులో MediaTek Dimensity 7200 ప్రాసెసర్ని అయితే యూస్ చేశారు. ఇది ఒక 4 నానోమీటర్ మీద బిల్డ్ అయిన ప్రాసెసర్. అయితే ఈ ప్రాసెసర్ను 20,000 రూపీస్ బిలోలో ఈ ఒక్క మొబైల్లోనే మనం చూడటానికి ఉంటుంది. ఈ ప్రాసెసర్ను మనం 23,000 రూపీస్ మొబైల్స్లో అయితే చూడొచ్చు. కానీ కేవలం 18,000 రూపాయలకే ఈ ప్రాసెసర్ని ఈ మొబైల్ అయితే ఇస్తున్నారు. అండ్ iQOO mobiles అనేవి చాలామంది పర్టికులర్గా గేమింగ్ ఎక్స్పీరియన్స్ కోసం అయితే కొంటూ ఉంటారు. ఇందులో అల్ట్రా గేమింగ్ మోడ్ కూడా అయితే ఉంది. ఈ మోడ్ని యూస్ చేసి గేమ్ని ఇంకా స్మూత్ చేసుకోవడానికి మరెన్నో ఆప్షన్స్ని యూస్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెసర్ అనేది హెవీ గేమింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది. PUBGకి అయితే స్మూత్ ఇంకా ఎక్స్ట్రీమ్ గ్రాఫిక్స్లో సపోర్ట్ని అయితే అందిస్తుంది. మొబైల్లో గేమ్స్ ఆడేటప్పుడు లెఫ్ట్ నుంచి రైట్కి కనుక స్వైప్ చేసినట్లయితే ఈ విధంగా గేమ్ మోడ్లో కొన్ని ఆప్షన్స్ అయితే ఆన్ అవుతాయి. ఇందులో 3 గేమ్ మోడ్స్ అయితే ఉంటాయి. వాటిని యూస్ చేసుకుని మనం మన గేమింగ్ ఎక్స్పీరియన్స్ని ఇంకా స్మూత్గా చేసుకోవచ్చు. అండ్ ఇందులో వైబ్రేషన్ ఫీడ్బ్యాక్ కూడా అయితే ఉంటుంది. గేమింగ్ ఎక్స్పీరియన్స్ అయితే ఈ మొబైల్లో చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మొబైల్లో గేమింగ్ ఆప్టిమైజేషన్ అనేది చాలా బాగా అయితే చేశారు. అండ్ ఏ మొబైల్లోనైనా సరే 100% వాల్యూమ్ మాత్రమే ఉంటుంది. బట్ ఇందులో 200 లెవెల్ ఆఫ్ వాల్యూమ్ని అయితే ఇచ్చారు. దీనికోసం మీరు వాల్యూమ్ అప్ బటన్ని ప్రెస్ చేస్తూ ఉన్నట్లయితే అది ఒకేసారి బూస్ట్ అయ్యి 200 లెవెల్కి అయితే రీచ్ అవుతుంది. ఇక ఇందులో డ్యూయల్ స్టీరియో స్పీకర్ని అయితే ప్రొవైడ్ చేశారు. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ ఇచ్చినప్పటికీ ఇందులో డాల్బీ అట్మాస్ సపోర్ట్ అయితే లేదు. మ్యూజిక్ లవర్స్కి ఇది ఒక డిసప్పాయింట్ అని అయితే చెప్పుకోవచ్చు.
ఇక ఓవరాల్గా గేమింగ్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. ఎక్కడా ల్యాగ్స్ ఇంకా ఫ్రేమ్ డ్రాప్స్ అయితే లేవు. ఈ గేమింగ్ ఎక్స్పీరియన్స్ అనేది మీ యొక్క నెట్వర్క్ని బట్టి కూడా అయితే ఆధారపడి ఉంటుంది. నెట్వర్క్ బాగుంటే ఎలాంటి ల్యాగ్స్, ఫ్రేమ్ డ్రాప్స్ లేకుండా గేమింగ్ని అయితే కూడా స్మూత్గా ఎంజాయ్ చేయొచ్చు.
ఈ బడ్జెట్లో మంచి మొబైల్ అని అయితే చెప్పుకోవచ్చు.
ఇక ఈ డిస్ప్లేలో 1800 బ్రైట్నెస్ నిట్స్ని యూస్ చేయడం వల్ల మీరు కంప్లీట్గా అవుట్డోర్లోకి తీసుకెళ్లి యూస్ చేసినప్పటికీ డిస్ప్లే విజిబిలిటీ అనేది చాలా బాగుంటుంది. అండ్ కెమెరాలో వీడియో రికార్డింగ్ చేసేటప్పుడు బ్యాక్ కెమెరాని యూస్ చేసుకొని మీరు 4K 30 FPSలో రికార్డింగ్ అయితే చూసుకోవచ్చు. అండ్ బ్యాక్ కెమెరా 1080pలో 16 FPS వరకు రికార్డింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఫ్రంట్ కెమెరాలో అయితే 1080p 60 FPSలోనే వీడియో రికార్డింగ్ అయితే ఉంది. ఫ్రంట్ కెమెరాలో 4K video support అయితే లేదు. ఇక ఓవరాల్గా ఈ మొబైల్లో లేనివి చూసుకున్నట్లయితే ఇందులో IR blaster support అయితే లేదు. అండ్ డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ ఇచ్చినప్పటికీ దానికి డాల్బీ అట్మాస్ సపోర్ట్ అయితే లేదు. డాల్బీ అట్మాస్ సపోర్ట్ అనేది లేకపోతే స్టీరియో స్పీకర్స్ ఇచ్చినప్పటికీ అంత వర్తి అని అయితే కాదని చెప్పుకోవచ్చు. బట్ వాల్యూమ్ అయితే లౌడ్గానే ఉంది. ఇక ఓవరాల్గా ఈ మొబైల్ అనేది ఒక కంప్లీట్ ప్యాకింగ్ మొబైల్ అనేది చెప్పుకోవచ్చు. అండర్ 20,000లో చాలా అద్భుతమైన ఫీచర్స్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ వివో సర్వీస్ సెంటర్స్ కూడా చాలా అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇంకా మన ఛానల్లో ఈ మొబైల్ గురించి గేమింగ్ ఇంకా ఫుల్ రివ్యూస్ అయితే చేద్దాం. వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.